Welcome to JANA NEWS. నేను మీ రచిత.
భారత కమ్యూనిస్టు పార్టీ హయత్ నగర్ మండల 10వ మహాసభను హయత్ నగర్లోని పద్మావతి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభకు ఏఐఎస్ఎఫ్ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి సామిడి వంశీవర్ధన్ రెడ్డి, మండల సహాయ కార్యదర్శి మర్రి శోభన్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, రంగారెడ్డి జిల్లా కార్యదర్శి జంగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, ఎల్బీనగర్ కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, రవీంద్రాచారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి ఉద్యమాలే మార్గమని, ఆ మార్గంలో నిజాయితీగా పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని తెలిపారు. భూ పోరాటాల్లో భాగంగా వేలాది మంది నిరుపేదలకు ఇళ్ల పట్టాలు, భూములపై హక్కులు కల్పించిన ఘనత సిపిఐకే చెందుతుందని గుర్తు చేశారు. వందేళ్ల చరిత్ర గల కమ్యూనిస్టు పార్టీ దేశ స్వాతంత్ర ఉద్యమంలో, ప్రత్యేకించి తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. సిపిఐ శత జయంతి ఉత్సవాల సందర్భంగా వాడవాడన వేడుకలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ మహాసభలో మండల కార్యదర్శి శ్రీదేవి, సహాయ కార్యదర్శి అరుణ్ కుమార్ గౌడ్, సక్రు నాయక్, పోలోజు లక్ష్మణ్, శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ దేశంలో మరి నక్సలైట్ల మీద, ముఖ్యంగా మావోయిస్టుల మీద పిట్టెలెక్కను కాల్చివేసి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మంత్రులు ఇవాళ రాజ్యాంగాన్ని ఉల్లంఘించి శవాలను కూడా ఇవ్వకుండా మరి వందల మందిని కాల్చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రాక్షస ప్రభుత్వం ఇవాళ దేశంలో ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ఇలా పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీలు ఉద్యమిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ నేతలు ఆలోచించాలి. ఈ దేశంలో పేదరికం, ఆర్థిక అసమానతలకు వెళ్ళి వచ్చినటువంటి ఈ నక్సలైట్ల సమస్యని శాంతియుత చర్చల ద్వారా పరిష్కారం చేయాలి తప్ప కాల్చివేయడంతో పరిష్కారం కాదు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కమ్యూనిస్టులను ఈ దేశంలో అంతమొందించాలనే ఉద్దేశంతో ఆపరేషన్ కగార్తో వాళ్ళ కర్రెగుట్టల్లో వేలాది మందిని పోలీసు బలగాలను పెట్టి ఇవాళ కేంద్ర ప్రధాన కార్యదర్శి మావోయిస్ట్ పార్టీ నంబాల కేశవరావుతో పాటు ఇంకా అనేక మందిని ఈ మధ్యకాలంలో ఆపరేషన్ కగార్ పేరుతో 550 మందిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం హత్య చేసింది. కాబట్టి ఇవాళ ఈ దేశంలో కమ్యూనిస్టులను నామరూపాలు లేకుండా చేయాలని, వచ్చే మార్చి 31 నాటికి అంతం చేయాలని మాట్లాడుతూ ఉన్నాడు కేంద్ర మంత్రి అమిత్ షా. కానీ కొంతమందిని చంపినంత మాత్రాన ఇవాళ కమ్యూనిజం అనేది అమరామరం. అయితే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీని అంతం చేయడము ఎవరి తరం కాదు. ఆ భావజాలాన్ని అట్లగే ఉంటది. మా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం ఉంటది. ఎవరో ఒకరు పుట్టుకొస్తారు, ఈ కమ్యూనిజాన్ని ముందుకు తీసుకువెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా.
పహల్గామా దాడి కానీ, అంతకుముందు జరిగిన పుల్వామా దాడులు కానీ, ఇవాళ మనం మా నారాయణ గారు ఇవాళ యుద్ధం వద్దనంటే ఆయన మీద విరుచుకుపడినది సన్నాసులంతా. ఇవాళ మీరు ఏమైనా ట్రంప్ చెప్తే మీరు యుద్ధం మానుకున్నారు. పాకిస్తాన్ సింధూర్ ఆపరేషన్ చేసినారు, అందరు అన్ని పార్టీలు అప్రిషియేట్ చేసినాయి. మీరు ఎందుకు కొనసాగించలేదు ఈ దేశం ఈ రక్షణ కోసం? సీమాంతర ఉగ్రవాదాన్ని ఎందుకు అణచలేదు? ఇవాళ ఎల్ఓసిని మనం ఎందుకు ఆక్యుపై చేసుకోలేకపోయినాం? ఎందుకు అంటే ట్రంప్ చెప్తే నరేంద్ర మోడీ ఒక సామ్రాజ్యవాద దేశాధినేత, వాడు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాడు. ఇవాళ ఇది యుద్ధాల కారణం, ప్రపంచ అశాంతి కారణమైనటువంటి ట్రంప్ అమెరికా అగ్రదేశం మాటలు వాళ్ళ ప్రజాస్వామ్య దేశ ప్రధానమంత్రి అనమాట దుర్మార్గం ఇది. దీన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తుంది. వాళ్ళ బీఆర్ఎస్ 11 సంవత్సరాల ప్రభుత్వంలో వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కవిత కేసీఆర్ గారి కుమార్తె చెప్తా ఉంది, దయ్యాలు ఉన్నాయి మా నాయన చుట్టూ అనేది. ఇది ఒక నాటకం. వాళ్ళు అందరూ కలిసి ఈ తెలంగాణ సమాజాన్ని దోచుకున్న సంగతి ఈ రాష్ట్ర సమాజానికి తెలుసు. ఇవాళ మీరు గడీల పాలన, ఇవాళ దళితుని ముఖ్యమంత్రిని మోసం చేసింది మీరే, డబుల్ బెడ్రూమ్ అని ఎవరికి ఇల్లు ఇయ్యనటువంటి పరిస్థితి మీరే, దళితుల 3 ఎకరాల భూమి ఇస్తామని మోసం చేసింది మీరే, కనీసం ప్రతిపక్ష పార్టీల అపాయింట్మెంట్ లేనటువంటి ఒక దొర అహంకారపూరితమైనటువంటి పరిపాలన మరి కేసీఆర్ ఈ రాష్ట్రంలో కొనసాగించరు. కాళేశ్వరం కాటికి పోయినట్టు ఇవాళ వేల లక్షల కోట్ల రూపాయల అప్పులు మిగిల్చిరు ఈ రాష్ట్ర ప్రజలకు తప్ప మీరు కనీస ప్రజల అవసరాలు సామాజిక న్యాయం చేయలేనటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇది ఈ రాష్ట్రంలో ఇవాళ బొంద పెట్టడం అనేది జరిగింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్లా కాకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. మేము మిత్రపక్షమైన ఇవాళ రైతు భరోసాను 900 కోట్ల రూపాయలు ప్రకటించడాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. కానీ రేపు భవిష్యత్తులో ఇవాళ మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్న అంటానా, స్థలం ఉంటే మీరు ఇవ్వడం ఏంది? స్థలం లేకనే, స్థలము లేదు ఇల్లు లేని వాళ్ళు లక్షల మంది ఉన్నారు. రంగారెడ్డి జిల్లాలో సుమారుగా 1,80,000 మంది ఇవాళ అద్దె ఇళ్లలో ఉండి మరీ ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళందరికీ మీరు న్యాయం చేయండి, స్థలం ఇవ్వండి, ఇవాళ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు 5-6 లక్షలు పెట్టి కట్టియండి. కానీ అది కాకుండా మీరు స్థలం ఉంటే ఇస్తామనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా మీరు ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా మరి సంపూర్ణంగా అమలు చేయమంటున్నాం. ఇవాళ పెద్దలు ఇవాళ మా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ రంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ భూములు కొల్లగొడతారు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు కూడా ఉన్నారు, అందులో గత బీఆర్ఎస్ పెద్దలు కూడా ఉన్నారు. చెరువులు ఉంటలేవు, మరి వాళ్ళ ప్రభుత్వ భూములు ఉంటలేవు, భూదాన భూములు ఉంటలేవు. భూదాన భూములు అనేవి వాళ్ళ మనం చూసినాం, అమోయ్ కుమార్ లాంటి కలెక్టరే ఇవాళ వాళ్ళ కుటుంబ ఫ్యామిలీలకు వాళ్ళ బినామీ పేర్లతోటి కాజేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ కేసులు అయినటువంటి ఈ పరిస్థితి మనం చూసినాం. ఏ అధికారులు కూడా ఇవాళ కుంటూరు భూ పోరాటం చేస్తా ఉన్నాం. మీరు అలా ఆర్డీఓ ఒక ఇవాళ భూస్వాములకు అనుకూలంగా మీరు రికార్డులు తారుమారు చేసి ఆ భూమిని ప్రైవేటు ఉపయోగ అధికారులు చాలా ప్రయత్నం చేసినారు. దాంట్లో ప్రభుత్వ పెద్దలు కూడా అయినా మేము కమ్యూనిస్ట్ పార్టీకి అడ్డుకున్నాం, భూ పోరాటం చేసినాం. 3 సంవత్సరాలు నడుస్తుంది. 8,000 మందికి మేము ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు కనీసం మంచినీళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఏదేమైనా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేస్తూ సిపిఐ ఎక్కడ పేద ప్రజల కోసం భూ పోరాటం చేసినటువంటి అది చేవెళ్ళే కావచ్చు, ఇవాళ ఇక్కడ కుంట్లూరు కావచ్చు, ఎక్కడున్న వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి, నీళ్లు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, బేషరతుగా అన్ని సౌకర్యాలు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.